ఘనంగా ఎస్.కె ఓల్డ్ ఏజ్ హోమ్ లో గోపిరాజు జన్మదిన వేడుకలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం గోకులంక గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు కాకర్లపూడి గోపిరాజు జన్మదిన వేడుకలు ప్రజాసేవ టీం ఆధ్వర్యంలో అమలాపురం పట్టణం ఈదురపల్లి వద్ద గల ఎస్.కె ఓల్డ్ ఏజ్ హోమ్ లో కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా గోపిరాజు మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలు ఎస్.కె ఓల్డ్ ఏజ్ హోమ్ లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ పెళ్లి రోజు, పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవారు దివ్యాంగుల మధ్య జరుపుకొని వారికి అన్నదానం చేయడం చాలా మంచిదని, పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలకు అనవసరమైన ఖర్చులు చేయకుండా దివ్యాంగులను ఆదుకున్న సంస్థకి ఆర్థికంగా సహకరించాలని తెలియజేశారు. అలాగే ప్రజా సేవకురాలు సంధ్యారాణి మాట్లాడుతూ ప్రజాసేవ టీం అడగగానే వచ్చి దివ్యాంగుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న గోపిరాజుకి ధన్యవాదాలు తెలియజేశారు. Andhra incharge P Ramakrishna, D6TV.
Items వాళ్ళ దగ్గర పెడితే
ఇలా కూర్చో.
మధ్యలో ఆవిడకి వైట్ రైస్ అండి.
వద్దు వద్దంటే కొద్దిగానే పెట్టండి.
ఆ చివరి ఆవిడకి ఏమో నీసు పెట్టద్దు.
కొంచెం.
వద్దా నీకు అనవద్దా? ఆవిడ ఎప్పటి కొద్దిగా తింటదేమో వెంకటలక్ష్మి గారు. వెంకటలక్ష్మి గారు.
చికెన్ పెడతాను. చికెన్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జనపల్లి సంధ్యారాణి. ఈ రోజు మన గోపిరాజు గారి బర్త్డే సందర్భంగా అమలాపురంలో ఉన్నటువంటి వికలాంగులకు, వృద్ధులకు దగ్గరగా 100 మందికి అన్నదానం చేయడం జరిగింది. నాకు ఈరోజు చాలా మా సేవా సమితి టీం నుంచి ఈ రోజు గోపిరాజు గారు ముందుకు రావడం చాలా నాకు ఆనందంగా ఉంది. అలాగే మీలో ప్రతి ఒక్కరు కూడా బర్త్డేలు కానీ, పెళ్లి రోజులు కానీ ఏం జరుపుకున్నా ఇలాంటి వికలాంగ వృద్ధులు మధ్యలో జరుపుకుంటే బాగుంటదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా టీం తరఫున వచ్చిన గోపిరాజు గారు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పిల్లలకి సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.